నమస్తే, welcome to NVTV 24×7 news channel. Kosigi Shri Beeralingeshwara స్వామిని దర్శించుకున్న YSRCP జిల్లా కార్యదర్శి పి మురళీమోహన్ రెడ్డి పల్లకిల దేవర ఉత్సవాలకు ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి, యువనేత why Dharani Reddy ఆదేశాల మేరకు 20,000 అందజేసిన మురళీమోహన్ రెడ్డి మండల కేంద్రము కోసిగి బీరలింగేశ్వర స్వామి దేవస్థానం నందు ఆదివారం నాడు 7 పల్లకిళ్లతో మూడవ శ్రీ బీరలింగేశ్వర స్వామి దేవర ఉత్సవంలో భాగంగా వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యదర్శి పి మురళీమోహన్ రెడ్డి దర్శించుకుని బీరలింగేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముందుగా కోసిగి జాడ మల్లేశ్వర స్వామి, ఉపళ కరిలింగేశ్వర స్వామి, కుప్పగల్లు కోణిగి నూరప్ప స్వామి, మునికుర్తి అయ్యలప్ప స్వామి, కుంభళూరు జాడె మల్లయ్య స్వామి మరియు అయ్యలప్ప స్వామి వారి పల్లకితో బీరలింగేశ్వర స్వామి వారిని ఊరేగిస్తారు. ఈ దేవర ఉత్సవాలకు ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి, యువనేత why Dharani Reddy ఆదేశాల మేరకు 20,000 రూపాయలను కమిటీ పెద్దలను వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యదర్శి పి మురళీమోహన్ రెడ్డి చేతుల మీదుగా అందజేశారు.